హాయ్ అండి, నిన్న ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు. ఏమనంటే, మీ ఇల్లు ఎప్పుడు కడిగిన అద్దంలా క్లీన్గా ఉంటుంది, మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉండి ఉంటారు, అందుకనే ఇద్దరు పిల్లలు ఉన్న అంత నీట్గా ఉంటుందని. ఆ మాట విని అబ్బా ఈ ఫీలింగ్ ఎంత బాగుందే అనిపించింది. అట్లా ఏమి ఉండదండి, ఎంత పనైనా ఎంత టైం అయినా నేనే చేసుకోవాలి. చూసారా, నేను ఈరోజు కొంచెం హెడేక్గా ఉందని ఆద్యాన్ని స్కూల్ని తీసుకొచ్చి వాళ్ళకి తినిపించేసి పడుకున్నా అంతే. ఇప్పుడు క్వార్టర్ టు త్రీ అవుతుంది అంతే. చూసారా ఎలా మెస్సీగా ఉన్నాయి. ఇక్కడేమో తినేసి అత్త ఇక్కడ వదిలేసింది, ఇవన్నీ చందరవందర పట్టేశారు. ఇప్పుడే యాపిల్ కట్ చేసి ఆద్య వాళ్ళు వేసారు కదా, వాళ్ళకి ఇచ్చాను. చూపిస్తాను చూడండి, బయట ఇంకా అద్భుత అన్నట్టు ఉంది చూసారుగా. అద్ది అట్లా ఉంటుంది మనతో అన్నట్టు. చూసారా, ఎక్కడ ఆకులు అక్కడే, ఎక్కడ అక్కడే, కడిగిన అద్దెలా ఉండదండి, మనం మెయింటైన్ చేయడాన్ని బట్టే ఉంటుంది. చూసారా ఈ ఆకులు, ఇవి ఆ గిన్నెలు, అవి గిన్నెలు మా నేను స్కూల్కి దిం మా ఎప్పుడు పదకొండింటికి అనుకుంటా, అవి కడిగేసి వంట చేసాక కడిగేసి పెట్టా అంతే. నిజంగా ఆ ఫీలింగ్ నిజంగా చాలా బాగుంటుంది కదండి. మనకి ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే, మనం పడుకున్నా సరే మనకు పనులు చేసేవాళ్ళు ఉంటే. కానీ అట్లా ఏం జరగదు, ఎంత పని ఉన్నా సరే ఏ టైం అయినా సరే మనమే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అప్పుడు మనకు అక్కడ కుండీలో పెట్టాను కదా, అవి వచ్చేసి ఇక్కడ పెట్టా. వస్తే రావో తెలియదు కానీ కుండీలో అయితే ఇంక అసలే రావని ఇలా పెట్టా. నిన్నైతే ఇక్కడ చూసారుగా, ఆ ప్లేస్లో అయితే పాము వచ్చింది. ఇవి ఇంత క్లీన్గా చేసుకున్న ఈ చెట్లకో ఏంటో కానీ పాములు వస్తానే ఉంటాయండి, ఏంటో. సరే అయితే ఇదంతా త్వర త్వరగా క్లీన్ చేసేద్దాం. ఇక్కడ ముగ్గు ఎంత మంచిగా వేసానో పోయింది. ఇప్పుడు క్లీనింగ్ స్టార్ట్. ఆ గదులన్నీ ఓడవాలి. ఇప్పుడు ఆద్య కూడా పండుకొని లేచింది కాబట్టి బెడ్ మొత్తం ఇలా ఉంది. దీన్ని సెట్ చేయాలి ఇప్పుడు. చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకుని. అదిగో అమ్మాయి కూడా టీవీ చూస్తుంది. చూసారుగా బెడ్ అంతా నీట్గా సర్దేసా. ఇప్పుడు గదులు ఊడ్చేసి గిన్నెలు కడిగేసి మొక్కలకు నీళ్ళు పోయాలి. ఆ మూడు గదులు ఊడ్చేసుకొచ్చేసా. ఇప్పుడు కూడా మొన్న వీడియో ఎందుకు పెట్టలేదంటే ఇవంతా క్లీనింగ్ ప్రాసెస్. అసలు ఈ సోఫా వచ్చేసి బయ సరిగా రావట్లేదు. ఈ సోఫా వచ్చేసి ఇటు సైడ్ ఉండేది, ఇటు సైడ్ అయితే చికాగ్గా ఉంది, సరిగ్గా కనిపించట్లేదు సోఫా అని చెప్పేసి ఈ వాడలేని కుర్చీలు ఫ్యాన్ అవి ఇటు సైడ్ పెట్టి సోఫా అటు సైడ్ పెట్టా. కానీ డైలీ క్లీన్ చేసినా సరే అది క్లీన్ చేసేటప్పుడు ఎంత డస్ట్ వచ్చిందంటే చాలా డస్ట్ వచ్చింది చూసారా. సైకిల్ చైర్స్ అన్నీ పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. ఇవి సర్దాలి ఇప్పుడు మొత్తం అంతా గదులన్నీ ఊడ్చేసా, ఎక్కడేవి అక్కడే సర్దేసి ఈ చైర్లన్నీ ఒకవైపుకి పెట్టేశాను. ఇక్కడితో అయితే గదుల కార్యక్రమం అయింది. అటు సైడ్ కూడా అయింది కదా. ఇంకా ఏమున్నాయి మనకు బ్యాలెన్స్ పనులు, గిన్నెలు కడగడం ఉంది, ఈ వరండా ఉంది ఊడవలసింది. ఈ ప్లేస్ చూడండి భలే ఉందిగా. కానీ ఇదే పాములు, చెత్త చెత్త పాములన్నీ ఇటు నుంచే వస్తాయి. ఎందుకో తెలియదండి, మీకు తెలిస్తే నాకు చెప్పండి. ఫ్రైడే రోజు ఫ్రైడే రోజే మా ఇంటికి పాములు ఎక్కువ వస్తున్నాయి, ఎందుకో అర్థం కావట్లే. ఇటు సైడ్ అయితే మొక్కలు పెట్టా, అందుకని చెప్పేసి ఇది ఇలా సెట్ చేసాను అనమాట. ఇదిగో ఇటువైపు నుంచే పాములు వచ్చేవి. లేవు నువ్వు నా దోస్తు లేవు, నా దోస్తు లేదంట ఆద్య వాళ్ళ నానమ్మ దోస్తు మాత్రమే ఉందంట, అందుకనే వద్దు అంటున్నాను. మానస్ కూడా నా దోస్తు లేడు. ఇలా అయితే ఇక్కడ వరకు పని అయింది. ఇప్పుడైతే మొక్కలకు నీళ్ళు పోద్దామని వచ్చేసాను. ఇవి గోంగూర మొక్కలు. అప్పుడు ఏమంటారంటే కొంచెం ఎక్కువనే పోయాలి ఈరోజు, బాగా ఎండిపోయింది. ఇది పాలకూర చుక్కకూర బాగానే వచ్చింది. వంకాయ ఆల్రెడీ ఒక వంకాయ ఉంది చెట్టుకి. మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పోసేసా. అక్కడ కొంచెం కొంచెం మొక్కలు పెట్టా, ఇవి కూడా బాగానే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఇది మందార చెట్టు పెట్టా, అది బాగానే వచ్చింది. ఇది మందార చెట్టు, ఇది గులాబీ చెట్టు, మంచిగానే వచ్చినాయి కూడా. ఇక్కడైతే ఇంకా టీ పెట్టడానికి అని చెప్పేసి పాల మీద మీగడైతే తీస్తున్నా.
ఇదైతే నెయ్యి చేయడానికి, నెయ్యి అయితే మేము బయట ఎప్పుడు కొనమండి. నాకు తెలిసి నా పెళ్ళికి ముందు నుంచి ఇలాగే తీసేదంటే అత్తయ్య. నేనైతే నేను పెళ్ళి తర్వాత నేను చూడడం. మా ఇంటి దగ్గర అయితే మేము నెయ్యి అంత ఎక్కువ వాడము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏంటంటే మా వారు, అత్తయ్య, ఇప్పుడు పిల్లలు, వీళ్ళు చాలా ఎక్కువ నెయ్యి తింటారు. పిల్లలు అయితే ఇంకా తింటారు ఇష్టంగా. అందుకని చెప్పేసి ఇది నాకు పెళ్ళి అయిన తర్వాత అలవాటు అయింది. నాకైతే ఇది తినడం ఇష్టం, కానీ ఇది లావు అయిపోతారని తినను. కానీ అప్పుడప్పుడు బాగా తినాలనిపించినప్పుడు మాత్రం ఇది కొంచెం తింటా. ఇప్పుడు టీ పెట్టేద్దాం. ఇక్కడైతే టీ పెట్టేస్తాను అత్తయ్యకి నాకు. ఇప్పుడు అత్తయ్యకి పట్టుకెళ్ళి ఇచ్చేసి తర్వాత నేను తాగుతాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఆఫ్టర్నూన్ పని అయితే ఫస్ట్ బెడ్షీట్లు పిల్లలు పడుకుని దొరుకుతారు కాబట్టి పాతే తీసేసి కొత్త వేస్తా. నెక్స్ట్ వచ్చేసి గదులన్నీ అక్కడ అత్తయ్య స్నానం చేయడం అట్లా వేసుకున్నట్టు గదులన్నీ క్లీన్ చేస్తా. చూసారుగా ఆఫ్టర్ అండ్ బిఫోర్ కిచెన్ ఎట్లా ఉందో. ఇప్పుడు టీ పెట్టి ఇక్కడ గిన్నె పెట్టాను కాబట్టి లేదంటే ఇది కూడా ఉండదు. నేనైతే అన్నీ నీట్గానే పెట్టుకుంటా. బీట్రూట్ అయితే బయట పెట్టా పిల్లల కోసం. బీట్రూట్ కర్రీ చేద్దామని. మాకైతే పప్పు ఉంది. బయట వచ్చేసి గిన్నెలు కడిగేసి పెట్టా. గిన్నెలు కడిగాక ఇదంతా కడుగుతాంగా అది. నెక్స్ట్ వచ్చేసి చూసారా కదా ఆకులు ఎన్ని అవనియో, ఇంకా వస్తాయి కాసేపటికి సిక్స్ అవి లోపల ఇంకా వస్తాయి. ఇది పొయ్యి ఒకటి అంటించేస్తే ఈరోజు ఈవినింగ్ పని అయితే కంప్లీట్ అయినట్టు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ నా ఈవినింగ్ రొటీన్ అయితే. ఏది అనుకున్నంత ఈజీ కాదు కదా. త్రీకి క్వార్టర్ టు త్రీకి స్టార్ట్ చేసా ఈ పని చేయడం. ఇప్పుడు ఫైవ్ టెన్ అవుతుంది. ఇంతసేపు ఉంటుందన్నమాట పని అనేది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching.